ప్రభువు చనిపోయి తిరిగి లేచాడు. దైవాన్వేషకులకు ఒక సందేశం ఇస్తుంది పునరుద్ధానం. అరే, మీ గ్రంథాలు సరిగా చదువుకోండి, అక్కడ ఉన్నది నన్ను గూర్చే రాయబడిందని చెప్పి ఒక సందేశం ఇస్తున్నది. నమ్మిన వారికి ఇంకో సందేశం ఏంటంటే, నీకున్న ఏ సమస్య అయినా యేసుకు మించిన సమస్య లేదు. యేసు ముందు నిలబడజాలదు. యేసు పరిష్కరించలేని సమస్య ఏదీ లేదు. అది ఎంత అసాధ్యమైన సమస్య అయినా సరే యేసయ్య పరిష్కారం చేస్తాడు. నా లైఫ్లో, నా జీవితంలో ఎన్నో సమస్యలు, ఇంకా అయిపోయింది నా పని, ఇక నేను రేపు దినాన్ని చూడలేను, ఈరోజే నాకు ఆఖరి దినం, there is no solution to my problem అనుకొని కృంగిపోయిన పరిస్థితిలో మళ్ళీ కొత్త దినాన్ని, కొత్త అవకాశాన్ని, కొత్త జీవితాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. ఎన్నోసార్లు అసంభవం అనుకున్న సమస్యలను ఉఫ్ఫుమని ఊరికి ఊది పారేశాడు యేసయ్య. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవునికి సమస్తము సాధ్యం. నమ్మగలిగితే, నువ్వు నమ్మగలిగితే దేవుని మహిమను చూడగలుగుతావు. నువ్వు నమ్మలేకపోతున్నావు కనుక మహిమను చూడలేకపోతున్నావు. దేవుణ్ణి అంటి వెంబడించండి, దూరాన్ని వెంబడించొద్దు. మీ సమస్యల్లో ఆయన మీద మీ భారాన్ని వేయడం నేర్చుకోండి. ఏదో ఆదివారం వచ్చేసి ప్రభు బల్ల తీసుకొని వెళ్ళటం కాదు. వారమంతా ప్రతిరోజు అనుదినం అనుక్షణం వచ్చే ప్రతి సమస్య భారాన్ని ఆయన మీద వేస్తూ ఆయన ద్వారా సమస్యలు పరిష్కరించుకుంటూ ముందుకు నడవడం నేర్చుకోండి. యేసు పునరుద్ధాన శక్తి మీలోనికి వస్తుంది. అసంభవం అనుకున్న సమస్యలన్నీ పటాపంచలైపోతాయి. దేవుడు మీకు అప్పగించిన పరిచర్య మీరు నెరవేర్చగలుగుతారు. మీ జీవిత ఆశయాన్ని మీరు నెరవేర్చుకోగలుగుతారు. మీ జీవితానికి మీరు గోల్ పెట్టుకున్నారు కదా, 100% మీరు ఆ గోల్ రీచ్ అవుతారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అది ఎంత కష్టమైనా సరే. ఇవాళ మనం దేవుడిని అడుగుదాం, యేసు ప్రభువును అడుగుదాం, ప్రభువా, మరణమును గెలిచిన నీవు నాలోని బలహీనతలన్నీ గెలవండి తండ్రి. నాలో ఉన్నటువంటి పాప శాపములను, పాప మరణ నియమాలను గెలిచేసే తండ్రి. నాలో సాతాను బంధకాలన్నీ తెంచి పారవే తండ్రి. మరణ బంధకములు తెంచుకొని వచ్చిన మీరు నన్ను కూడా అన్ని బంధకాలు తెంచి స్వతంత్రునిగా, స్వతంత్రురాలిగా చేయి ప్రభువా. ఇంకా నీకు అసాధ్యమైనది ఏమున్నది ప్రభువా? మరణాన్నే గెలిచావు కదా, నన్ను విడిపించుట నీకు సాధ్యము. నన్ను ఉన్నతమైన కొండ మీదకి ఎక్కించుట నీకు సాధ్యము. నా అప్పులన్నీ, ఆర్థిక ఇబ్బందులన్నీ తీర్చుట నీకు సాధ్యము.
నేను కోరుకున్న గమ్యానికి రేవుకు నన్ను చేర్చుట నీకు సాధ్యము. యేసయ్యా, నన్ను పరిశుద్ధుని చేయుట నీకు సాధ్యం. నన్ను పరిశుద్ధురాలిని చేయుట నీకు సాధ్యం. క్షమించడం నాకు నేర్పుట నీకు సాధ్యం. నన్ను కట్టడం, నా కుటుంబాన్ని కట్టడం నీకు సాధ్యము, నీకు సాధ్యము, నీకు సమస్తము సాధ్యం. అలవిగాని సమస్య, తీరని సమస్య, పరిష్కారమే లేదనిపించే భయంకర సమస్యలో నీవు ఉన్నావేమో, కానీ మృత్యుంజయుడని యేసు మన మధ్యలో సంచరిస్తున్నాడు. మరణమును గెలిచిన యేసు మన మధ్యలో సంచరిస్తున్నాడు. ఆయనకు అప్పగించుకో, సమస్యను తీర్చుకొని ఇక్కడి నుంచి వెళ్ళు. ఈరోజు నీ సమస్యలకన్నిటికీ చివరి గడియ, నీ సమస్యలను యేసు తీర్చే గడియ. This is the last day for all your problems and sickness and all the weaknesses. యేసుకు సమస్తము సాధ్యము. నువ్వు ప్రార్థన చేయలేకపోతున్నానని బాధపడుతున్నావేమో, ఆ బలహీనతను కూడా యేసు నీలో ఉండి జయిస్తాడు. బైబిల్ చదవలేకపోతున్నానని బాధపడుతున్నావేమో, దేవునితో సహవాసమే నాకు లేదని బాధపడుతున్నావేమో, ఈ బలహీనతను కూడా దేవుడు నీలో ఉండి జయించడానికి ఆయన సమర్థుడు. అన్నీ సాధ్యమే, అన్నీ సాధ్యమే. నిన్ను స్వస్థపరచుట, నిన్ను లేవనెత్తుట, నిన్ను బాగు చేయుట, నిన్ను పరిశుద్ధపరచుట, నిన్ను శక్తివంతునిగా శక్తివంతురాలుగా చేయుట ఆయనకు సాధ్యము, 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 సాధ్యం. సమస్తము సాధ్యమే. Only believe, only believe.